भारत माता की। ఇవాళ గోదావరిఖనిలో అనేక ఉద్యమాలు జరిగినాయి, అనేక సంఘటనలు జరిగినాయి. కానీ ఇట్లాంటి సంఘటనలు గత సంవత్సరం నుంచి ఇక్కడ కోకొల్లలుగా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూల్చివేతలే. కూల్చివేతల పిచ్చి పీక్స్కి వెళ్ళిందని చెప్పి నేను చెప్పిన. ఆ పీక్స్కి వెళ్ళి ఆఖరికి ఏమొచ్చిందంటే గుళ్ళ కాడికి వచ్చి రోడ్ల పంట ఉన్న గుళ్ళన్నీ తీయడం జరిగింది. నేను ఇవాళ ఈ యొక్క ఈ కూల్చివేత సందర్భంగా ఇవాళ హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడ ఒక పిలుపు వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఇక్కడికి సమావేశమైనాం. దీనికి అధ్యక్షత వహిస్తారు మా సంజీవ్ గారు. అదేవిధంగా ఒక పిలుపు రాగానే ఇక్కడికి ఇంతమంది వందలాది మంది తరలి వచ్చినందుకు మీ అందరినీ కూడా ఇవాళ చేతులెత్తి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఊళ్ళో ఏ సంఘటన జరిగినా ఎంత నష్టం జరిగినా మాట్లాడడానికి భయపడతాను. ఆ విధంగా అటువంటి క్రూరత్వం ఈ ప్రాంతంలో జరుగుతూ ఉన్నది. ఒకప్పుడు చైతన్యవంతమైనటువంటి ఈ ప్రాంతంలో ఏదైనా చేయాలంటే భయపడ్డటువంటి సంఘటనల ఇవాళ ప్రతి ఒక్కరి మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈ యొక్క గరీబు గుడిసెలు ఇల్లు కూలగొడతా ఉంటే ఎవరు ఏమంటలేరు అని చెప్పేసి ఇవాళ గరీబ్ గుళ్ళు, ఇవాళ రోడ్డు పంట ఉన్న గుళ్ళన్నీ కూడా గరీబియే. ఇవాళ పోషమ్మ మైసమ్మ అనేది తెలంగాణలో ఒక సాంప్రదాయం, మన కుటుంబంలో ఒక భాగం. ఇవాళ అక్కడ బుగ్గా గుడి కాడ మనం చూసుకుంటే ఒక 50 ఏళ్ళకెళ్ళి అక్కడ చిన్నగానే ఉన్నది ట్రాక్ పక్క పంటి బ్రిడ్జి. అక్కడ అనేక మంది సంఘటనలు జరిగి ప్రాణాలు కోల్పోతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరో ఒకరు పెద్దలు అక్కడ దారి మైసమ్మని పెట్టుకొని పూజించుకొని, ఈ ప్రభుత్వం కాపాడతలేదు కానీ మీరైనా కాపాడాలి అని చెప్పి దేవుణ్ణి పెట్టుకొని ఆడ పూజించుకుంటే అనేక సంఘటనలు తప్పిపోతున్నాయి. దాన్ని అదేవిధంగా తెలంగాణ ప్రాంతం అంతలో కూడా ఎక్కడ పోయినా దారి పంటి దారి మైసమ్మ గుళ్ళు ఉంటాయి. దారి మైసమ్మ, దాని పేరే దారి మైసమ్మ. కాబట్టి అసొంటి గుళ్ళన్నీ కూల్చాలని ఏ విధంగా అనిపించింది? అరే ఆ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ తెలివి లేకపోతే కనీసం అధికారులు ఐఏఎస్ చదివినరు, ఇంకా పెద్ద పెద్ద చదువులు చదివిపోయిన మీకన్నా సోయలేదా? ఇది ప్రభుత్వం చేసే పనికి ఒక కార్యాచరణ ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. నువ్వు ఒక నోటీస్ ఇయ్యి, ఒక పత్రికా ప్రకటన ఇయ్యి, చెప్పు, అవేర్నెస్ they, మనుషులను కన్విన్స్ చేయి. నువ్వు చెప్పి ఈడ అడ్డం ఉన్నది నాయన జర పక్కకు కట్టుకో అంటే ఇక్కడ వద్దు అనే ఎవ్వరు కూడా ఆ మనస్తత్వం ఉన్న వాళ్ళు లేరు. నీకేమున్నది, ఏమైనా అహంకారంతో ఏదైనా జరుగుతా, నేను ఏదేమైనా చేయొచ్చు, ఎవరి మీదైనా జులుం చేయొచ్చు అనేటువంటి అలుసు తీసుకొని ఇవాళ ఆ సంఘటన జరిగింది. ఎవరైనా హర్షిస్తారా? ఇక్కడ మైనార్టీ నాయకులు కూడా మన కోసం వచ్చారు. నిన్న వాసర్ల జోసఫ్ కూడా నా వెంబడి తిరిగి అక్కడ కంప్లైంట్లు ఆయన కూడా పేరు రాసి ఇచ్చారు. ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తారు. కాబట్టి ఇప్పటికైనా మక్కాన్ సింగ్ గారికి చెప్తా ఉన్నా, నువ్వే ఆర్డర్ ఇచ్చి కూల్పించినవి ఇవన్నీ.
నీవు చేసిన పనే, నువ్వు తప్పిదం వల్ల ఇవాళ అధికారులు బలయ్యే పరిస్థితికి వస్తున్నారు. మేము అధికారులకు చెప్తా ఉన్నాం, మీరు ఇటువంటి మాయ మాటలలో లొంగి మీ ఉద్యోగాలకు ప్రమాదాలు తెచ్చుకోవద్దని చెప్పేసి. ఇప్పటికైనా మక్కాన్ సింగ్ తెలివి తెచ్చుకొని ఈ యొక్క గోదావరిఖని సమాజానికి తప్పైందని క్షమాపణలు చెప్పి బేషరతుగా అవన్నీ కూడా కట్టియాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. రెండవది, ఎవరైతే అధికారులు దీని మీద, అరే చెత్త ట్రాక్టర్లో తీసుకుపోయి పడేసి కూలగొట్టి, ఎంత అధ్వానం చెప్పండి. కనీసం మన ఇంట్లో ఒక ఫోటో ఉంటే, దేవుని ఫోటో ఉంటే దాన్ని భిన్నం చేయాలంటే నానా రకాల ఇబ్బంది పడతా ఉంటాం మనం. ఎట్ట చేయాలరా, దీన్ని పడేయాలంటే మనసు ఒప్పది, ఉంచుకుంటే ఒప్పది, దాన్ని ఏం చేయాలనే సంక్లిష్టంలో గుళ్ళలో పోయి దాచిపెట్టేస్తారు. ఇంతంటి ఉన్నది మన నాయనల ఫోటోలు కూడా ఖరాబ్ అవుతుందని ఏం చేయాలని మనం ఉంటా ఉంటే, నువ్వు రోడ్డు మీద ఉన్న గుళ్ళను, గుళ్ళల్లో ఉన్న దేవుళ్ళను, శివలింగాన్ని ఏ విధంగా మీకు మనసు వచ్చిందా తీయాలనే దానికి మీరు ఎంత దుర్మార్గమైనటువంటి మనసు అయితే ఇట్లాంటి చర్యలు చేస్తారు. దేవుళ్ళనే కూలగొడతానంటే మా అసంటి మనుషులది ఏం లెక్క? రేపు మా ప్రాణాలకు ఎక్కడ గ్యారంటీ ఏడున్నా చెప్పారు. ఇదేమన్నా వ్యక్తిగతంగా మేమందరం ఇక్కడ గ్యాదర్ అయినామా? సమాజంలో జరిగే సమస్యను మాట్లాడుతూ ఉంటే వింత వింత మాటలు మాట్లాడతారు. నేను చెప్తా ఉన్నా, అధికారులను సస్పెండ్ చేయాలి. ఏ అధికారులు అయితే నిర్ణయం తీసుకున్నారో ఫస్ట్ మక్కాన్ సింగ్ తప్పైందని బహిరంగ క్షమాపణ చెప్పాలి మొదటిది. రెండవది అధికారులను సస్పెండ్ చేయాలి. మూడవది అవన్నీ కూడా పునర్నిర్మాణం జరగాలి. అప్పటి వరకు ఏదైతే ఇప్పుడు మనం ఆర్గనైజేషన్ పెట్టుకున్నామో దీని ద్వారా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఇది సాధించే వరకు మనం అందరం కూడా విశ్రమించొద్దని. ఇవాళ ఎవరో వేదికల మీద ఉన్నాం కావచ్చు, కింద చాలా మంది ఉంటారు. ఎవరన్నా పిలిచిండ్రా, పిలవలేదా, పేరు వచ్చిందా, పేరు లేదా, నాకు ఎవరన్నా ఫోన్ చేసిండ్రా, ఇవన్నీ దయచేసి మర్చిపోదాం. ఇది సాధించే వరకు మనం అందరం కూడా కష్టపడి కలిసి పని చేసి దాన్ని సాధించుకోవాలని చెప్పేసి ఏదైతే ఈ ఐక్యచరణ సంఘం ద్వారా పిలుపు వస్తుందో దాన్ని మనమందరం కూడా తూచా తప్పకుండా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టుకున్నటువంటి, ఇది ఒక హిందూ సమాజం మీద జరిగిన అవమానం కాదు. ఈ గోదావరిఖని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి, ప్రతి ప్రాణికి అవమానం జరుగుతా ఉన్నదిగా మీరు అందరూ కూడా భావించాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు దీన్ని ముందుకు తీసుకుపోయే విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై భారత్.